ఆర్గనైజేషన్ చేయండి.
ఓకే. దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం మత ప్రాతిపదికన తెచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తూ, దాన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకొని వెళ్తూ, సంపూర్ణంగా ఆ బిల్లు రద్దయ్యే వరకు అవిశ్రాంతంగా పనిచేస్తున్నటువంటి muslim ఐక్యవేదిక ఈ రోజు కడప మహానగరానికి రావడం జరిగింది. ఈ రోజు ఇక్కడ కడపలో muslim ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారిని కలిసి వినతి పత్రము సమర్పించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే పార్లమెంట్లో అపోజ్ వ్యతిరేకం చేసిందో, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా మూకమ్మడిగా ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వివిధ సవరణల ద్వారా తిరిగి ఉభయ సభలో వస్తే ఖచ్చితంగా దాన్ని బిల్లును వ్యతిరేకించి బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలనేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో muslim ఐక్యవేదిక ప్రతినిధి బృందం ఢిల్లీ పర్యటన కూడా సిద్ధమవుతుంది. సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మల్లికార్జున ఖర్గే గారిని, అదేవిధంగా దేశ ఆశాకిరణమైనటువంటి రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఉందో దీన్ని పూర్తిగా రద్దు అయ్యే వరకు అవిశ్రాంత పోరాటానికి సిద్ధమైంది muslim ఐక్యవేదిక. అందులో భాగంగా ఈ రోజు కడపలో వచ్చి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారిని సంప్రదించి క్షుణ్ణంగా ఆ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులో ఉన్నటువంటి అనర్థాలను వివరించడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించినటువంటి షర్మిలారెడ్డి గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తుంది, దానికి వ్యతిరేకంగా ఎంపీల ద్వారా ఓటు వేస్తామనేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. వారికి రాష్ట్ర muslim ఐక్యవేదిక తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నేను జాఫర్ పులి, muslim ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని.
మేము ఆర్గనైజేషన్ మొత్తం ఇంచుమించు మేము మాకు జగన్మోహన్ రెడ్డి గారిని appointment 1.5 year మాకు టైమింగ్ కాన్ఫరెన్స్ కూర్చొని మేము మాట్లాడాము.
ఏపీలో ఉన్నటువంటి అన్ని organisations intellectuals
ఇప్పుడు మేము అపాయింట్మెంట్, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కావాలి. ఎవరు ఆర్గనైజేషన్స్ మేము పోవాలి, అప్లికేషన్ పెట్టుకుంటున్నాం. అది మీ ద్వారా పోతే బాగుంటుంది.
అది పార్లమెంట్ సభ్యులకు మాకు కమిటీ తరఫున కాంగ్రెస్ కమిటీ తరఫున పెడతాం.
ఆంధ్రప్రదేశ్
ఒక కాపీ మీకు, ఒకటి మీరు.
ఎందుకంటే బలంగా కాంగ్రెస్ దీని మీద ఫైట్ చేస్తుంది. ఈ అమెండ్మెంట్
ఎందుకంటే కాంగ్రెస్ మైనార్టీలతో ఒక బలమైనటువంటి ఉంది. నాన్నగారి నుండి మీకు తెలిసింది.
లీడర్లు అంటే రాహుల్ గాంధీ గారు.
దీని ఒక ఉద్యమం రూపంలో తీసుకుని పోదాం అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వం.